ఒకరు ఉన్నత చదువు చదివి ఉత్తీర్ణుడైతే ఎవరి బిడ్డ అని అంటారు. అదే ఒకరు ఆ చదువుకే వన్నె తెచ్చి ప్రయోజకుడు అయి ఉన్నత స్థానం పొందితే ఏ ఊరు బిడ్డ అంటారు. అలా చిన్ననాటి నుండి కష్టపడి చదివి ప్రయోజకుడై వీర్లపల్లి గ్రామానికి సర్పంచ్గా ప్రస్థానం మొదలుపెట్టి అంచెలంచెలుగా ఎదుగుతూ ఈ రోజు ఎమ్మెల్యే అయి ఊరి ముందుకు వచ్చాడు ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్. అలా జన్మనిచ్చిన ఊరికి ఏదో చేయాలనే సంకల్పంతో ఇప్పుడు వీర్లపల్లి గ్రామంలో ఇండ్లు లేని పేదలకు ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయించారు. ఈ సందర్భంగా వీర్లపల్లి గ్రామస్తులు ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్కు డీజేలతో గజమాలతో ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా వీర్లపల్లి గ్రామంలో 39 ఇందిరమ్మ ఇండ్లు మంజూరు అయిన సందర్భంగా అందులో ఈ రోజు 25 ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం కొరకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా గ్రామంలో జరిగిన బహిరంగ సభలో ఎమ్మెల్యే మాట్లాడుతూ జన్మనిచ్చిన ఊరికి రుణం తీర్చుకునే అవకాశం వచ్చిందని, తప్పకుండా వీర్లపల్లి గ్రామాన్ని అభివృద్ధి చేసి చూపిస్తానన్నారు. మీరందరూ నన్ను ఒక బిడ్డగా, తమ్మునిగా, అన్నగా ఆదరించి నాపై ప్రేమతో మీలో ఒకటిగా ఆదరించి అప్పుడు సర్పంచ్గా, ఇప్పుడు ఎమ్మెల్యేగా నాకు గెలిపించి సహకరించినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదములు అని తెలిపారు. గత 10 సంవత్సరాల నుండి వీర్లపల్లి గ్రామంపై బీఆర్ఎస్ ప్రభుత్వం చిన్నచూపు చూస్తుందని, గ్రామానికి ఒక పని కూడా చేయలేదన్నారు. ఇప్పుడు మన ఊరికి డబల్ లైన్ రోడ్డు మంజూరు అయిందని, పనులు త్వరితగతిన నడుస్తున్నాయని తెలిపారు. ఇంకా ఎవరు చింతించాల్సిన అవసరం లేదని, గ్రామ అభివృద్ధి చేసి చూపిస్తానని తెలిపారు. ఈ సందర్భంగా వీర్లపల్లి గ్రామస్తులు హర్ష వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, వీర్లపల్లి గ్రామ పెద్దలు, యువత పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అన్న కొంచెం సైడ్ ఇవ్వాలి.
ఇక అన్న.
ఒక నిమిషం మళ్ళా.
అన్న, ఇటు మళ్ళీ.
అన్నా.
ఇగో.
జర నిలబడి.
నిలబడు.
నవ్వుతున్నా, స్టిల్స్ కావాలి.
అవును.
ఆల్రెడీ ఆజి. జర జర సైడ్ జరగాక. అన్నా, అన్నా, ఒక నిమిషం.
కలమ్మ, సీను, సత్యమ్మ, ప్రతి ఒక్కరు.
అన్నా, కొద్దిగా. రైట్. ఆ ప్రెసిడెంట్
గుత్తి కలమ్మ.
సెక్రటరీ మేడం రమ్మాను. ఓకే, తీసిన.
ఏ పని కానీ ఒక్కటే చెప్తున్నాడు, రాజకీయ కొరకే అనండి. మన ప్రజలు సంతోషంగా ఉండాలి, మన గ్రామం మంచిగా అభివృద్ధి చెందాలంటే ఆయన ఒకటే నినాదం కాబట్టి ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం తెలుసుకుంటారు.
రైట్.
చాలా సంతోషంగా ఉంది, చాలా ఆనందంగా ఉంది. జన్మనిచ్చిన స్థలం ఈర్లపల్లి కాబట్టి ఎంత ఎదిగినా కానీ ఢిల్లీకి రాజైనా తల్లికి కొడుకన్న రీతిన ఈరోజు నేను ఎంత రాజకీయంగా ఎదుగుతున్నప్పటికీ దానికి కర్త కర్మ క్రియ మీ అందరి ఆశీర్వాదం. ఆ రోజు నేను చిన్నతనం నుంచి కూడా ఒక క్రమశిక్షణతోని చెడు అలవాట్లకు గురి కాకుండా మంచి ప్రవర్తనతోని, మంచి కుటుంబాలతో. నేను పుట్టింది అతి చిన్న కుటుంబం, గరీబ్ కుటుంబం, గుడిసెలో పుట్టిన కుటుంబం నేను ఆ రోజుల్లో. కానీ నేను సాహసం చేసింది మంచి కుటుంబాలతోని, పెద్దలతోని, సంస్కారం నేర్చుకొని, క్రమశిక్షణతోని ఏదైతే మంచో ఏదైతే చెడ్డదో చెడ్డదాన్ని వదిలి మంచిదాన్ని పట్టుకొని మంచి మార్గంలో నడిచినందుకే మీ అందరి ఆశీర్వాదంతో ఇవాళ మీ బిడ్డ ఒక ఎమ్మెల్యేగా కాగలిగిందంటే మీ అందరి ఆశీర్వాదం, మీ ఆశీస్సులు ఉన్నందుకే నేను గారి కుమారులతో పాటు కూర్చోవాలని చెప్పి కోరుకుంటా ఉన్నా. మరి ముఖ్యంగా ఇవాళ మీ గ్రామ బిడ్డగా అధికారం వచ్చిన తర్వాత మీ అందరూ తెలుసు, ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి. మీ అందరి మధ్యలో నిలబడి ఆ రోజు 10 సంవత్సరాలు కొందరు వ్యక్తులు, అమ్మలు మాట్లాడదు కొద్ది వినాలని నేను చెప్పేది, కొందరు వ్యక్తులు అనివార్య కారణాల వల్ల కొందరు ఎమ్మెల్యేలను చేసినప్పటికీ కక్షపూరితంగా వీర్లపల్లి గ్రామం మీద కొందరు కక్షపూరితంగా రాజకీయాలు నడిపి, నేను ఆ జోలి పోదలుచుకోలే. రాజకీయాలు శాశ్వతం కాదు, పార్టీలు శాశ్వతం కాదు, పదవులు శాశ్వతం కాదు. మనకు రాజ్యాంగం ద్వారా ఒక ఓటు హక్కు, ఆ ఓటు ద్వారా ఒక బిడ్డ దశ దిశ మారుతుంది. ఆ ఓటు మీ వేసినందుకే నా దశ దిశ మారింది. ఇవాళ మీకు రుణం తీసుకోవాల్సిన బాధ్యత నా మీద ఉంది కాబట్టి మీ ఊరు బిడ్డగా ఈ రోజు రావడం జరిగింది. రావడానికి ముఖ్య కారణం, మీరే కొన్ని సంవత్సరాల నుంచి కొన్ని సమస్యలు మీరు ఎదుర్కొంటా ఉన్నారు. గ్రామ పెద్దలు ఎప్పటికప్పుడు చెప్తా ఉన్నారు. ఆ సమస్యలు తీర్చడానికే ఈరోజు ఇందిరమ్మ ఇళ్ళ ఇచ్చి ఇందిరమ్మ ఇళ్ళ పూజ కార్యక్రమం మన గ్రామంలో ఈ రోజు శ్రీకారం చేయడం జరిగింది. మరి ఈ సమావేశానికి పెద్దలందరూ కూడా మీ అందరూ తెలుసు, మా రాజకీయ గురువు, మాకు క్రమశిక్షణ, నీతి నిజాయితీ, సమాజంలో ఎట్లా ఉండాలి, రాజకీయ నాయకులు ఏ విధంగా ఉండాలి నేర్పుని చైతన్యం చేసిన రామదేవ్ రెడ్డి గారు వారు స్వర్గస్థులయ్యారు. మేము వారిని ఆదర్శంగా తీసుకుని నీతి నిజాయితీగా నడిచినందుకే నేను ఈ రోజు ఎమ్మెల్యే కాగలిగినని చెప్పి చెప్తా ఉన్నాను. ముఖ్యంగా సర్పంచ్ కావడానికి ఆ రోజు మీ అందరూ తెలుసు, పాల్కొండ నారాయణ గారు, పెద్దలు శేఖర్ గౌడ్ గారు, నేను ఇద్దరు ఏమంటే లంగోటి దోస్తులు, ఒక కంచంలో తిన్నవాళ్ళు. ఇవాళ నర్సగారుల కుటుంబం, సత్యాల కుటుంబం, ఇలా కొద్దిగా గొప్పగా మద్దూరు పెద్దలు ఎవరు క్లోజ్ చేయలేదు, కానీ ఇప్పుడు పిల్లలు కొందరు క్లోజ్ చేసి కానీ అందరూ కూడా కలిసి ఉన్న వాళ్ళమే, సాధీలు చేసిన వాళ్ళమే. ఎర్రగుంట కానీ, ఉమ్మడికుంట కానీ, అంతరెడ్డి కూడా కానీ మాకు సొంత సంబంధాలు, అక్క, బావ, మామ, బామర్ది, తమ్ముడు అనే సంబంధాలు ఉన్న వాళ్ళం కాబట్టి అందరూ ఆశించారు. ఆ రోజు సర్పంచ్ అయినప్పుడు సందు కూడా ఏ రోజు కూడా తప్పు చేయడానికి నిజానికి ఎక్కడ భయపడలేదు. మీ ఒడిలో పుట్టిన బిడ్డగా, మీ కుటుంబ బిడ్డగా నేను ఇంత ధైర్యంగా ఇవాళ రాష్ట్ర స్థాయిలో కానీ, జిల్లా స్థాయిలో కానీ, తాలూకా స్థాయిలో కానీ ఈ యొక్క మంచి కార్యక్రమం మీరందరు ఇచ్చిన ఒక అధికారం అనుకోండి, మద్దతు అనుకోండి, ఇవాళ ఎవరికి తల ఎత్తకుండా, తల దించకుండా, ఎవరికి భయపడకుండా, అవినీతికి, అక్రమాలకు, దుర్మార్గాలకు, దౌర్జన్యాలకు పాల్పడకుండా ఒక మంచి రాజకీయ నేతగా మీరందరూ ఈ సమాజానికి నన్ను దగ్గర చేసిన కాబట్టి ఇవాళ చాలా సంతోషంగా ఉంది, చాలా ఆనందంగా ఉంది. గతంలో కూడా మన గ్రామ పెద్దలందరూ రావాలి, గ్రామానికి రావాలంటే మీ బిడ్డ రాజకీయాలలో పేరు కావద్దు, రాజకీయాలలో సక్సెస్ కావాలి, రాజకీయాలు అందరూ మెచ్చుకోవాలి, ఎమ్మెల్యే అంటే ఈ విధంగా ఉండాలి అని మెప్పుకొని పిలిచినప్పుడే ఈరోజు అంతటా పరిస్థితి ఉంది, రాష్ట్రంలో పరిస్థితి ఉంది, నియోజకవర్గంలో పరిస్థితి ఉంది. కొందరు పదవులు కావాలంటారు, నన్ను కొందరు పెద్దలు ఇంకా ఉన్నత పదవులు తీసుకోవాలని చెప్తే నాకు వద్దు, నాకు ఎమ్మెల్యేకి చాలు, దీని బాధ్యత సక్రమంగా నిర్వర్తిస్తే చాలు అని చెప్పి పెద్దలతో కూడా నర్సిరెడ్డి గారు ఇప్పుడు వారు పెద్దలు, గొప్పలు, మంచి.
ఈరోజు మన ఊరికి రెండోసారి వచ్చినందుకు మన ఊరు అక్కలు, అమ్మలు, చెల్లెలు, అక్కలు అందరూ మా ఊరికి ఏం చేసిందో, మా ఎమ్మెల్యే ఏం చేసిందో అందరూ ఎదురు చూస్తున్నారు. రెండు సూట్ కేసులు తెచ్చిండు, మంచిగా నింపుకొని మన ఉమ్మడి గ్రామ పంచాయతీ అప్పరెడ్డిగూడెం ఒకటి, వీర్లపల్లికి ఒకటి 20 కోట్లు పెట్టి మన శాఖ నుంచి చేరుకోవాలి ఢిల్లీ వాళ్ళు డబల్ రోడ్డు వేసిన ఘనత మన వీర్లపల్లి శంకరమ్మ ఎమ్మెల్యే గారిని. ఆర్ఎంపీ చంద్రబాబు నుంచి మామిడిపల్లి వరకు 30 కోట్లతో డబల్ రోడ్డు వేసిన ఘనత మన ఎమ్మెల్యే గారిని. ఇప్పటి వరకు ఎవరు 10 సంవత్సరాలు కానీ అందరూ చూస్తూ ఉన్నాము. ఏ నాయకుడు వచ్చిండు పోయిందని ఎవరు చూడలే. అయినా తెల్లారి ఒక 6 నెలలకే శాంక్షన్ చేపించి డబల్ రోడ్డు చేపించున్నాడు మన శంకరన్న. ఇంకోటి మన ఇప్పుడు వాళ్ళు బీఆర్ఎస్ చేసినటువంటి ప్రభుత్వంలో చేసిన వాళ్ళు చేసిందంటే ఒక్క డోకా మహిళా బిల్డింగ్, అది కూడా పూర్తిగా మేము జాగా రాసిచ్చిన వాళ్ళు ఎవరు అంజిరెడ్డిలో రాసిన జాగా మీద కట్టిస్తే వాళ్ళ పిల్లలకే పరిమితమైంది. ఇప్పటి వరకు దాన్ని పూర్తి చేయలేదు బీఆర్ఎస్ ప్రభుత్వంలో. అన్నా ఒకసారి ఆ బిల్డింగ్ కూడా కొన్ని పైసలు శాంక్షన్ చేస్తే బాగుంటది. ఆ మహిళలకు అక్కడ చాలా రోడ్ల మీద ఇబ్బంది అవుతుంది, వాళ్ళ గ్రూప్లో ఉన్న వాళ్ళు ఆ బిల్డింగ్ పూర్తి చేస్తే మీకు చాలా ధన్యవాదాలు అన్న. మహిళలకు వాళ్ళు చాలా ఇబ్బందులు ఉన్నారు. ఇంకోటన్నా మన కుమ్మరికుంటకు వాడి మట్టి రోడ్డు మన సీసీ రోడ్డు కావాలన్నా ఒకటి ఆ రోడ్డు కూడా పూర్తి చేయాలన్నా. ఇంకోటి ఆర్ఎంబీ రోడ్డు కాళేశ్వర ఇంటి నుండి మన నంద్యాల రోడ్డు వరకు దానికి ఒక లింక్ రోడ్డు కావాలన్నా మట్టి రోడ్డు మన ఉమ్మడి గ్రామ పంచాయతీ అత్తంలో ఒకటి దానికి నుంచి ఎందుకంటే మన ఉమ్మడి గ్రామ పంచాయతీ ఉన్నదని చెప్తున్నామన్నా. అప్పటి నుండి లావాదేవీలు ఇప్పుడు కూడా అప్పుడు ఉమ్మడి గ్రామాన్ని ఉన్నందుకు ప్రతి ఒక్కరు కూడా ఇప్పటి కూడా కార్యకర్తలు ఇప్పుడు కూడా చేస్తున్నాం అన్ని వరకు కలిసి వెళ్తే. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఈ మీద ఆధారపడి ఉన్నారు. ఎందుకంటే రైతు పోయే సవాలన్నది అది ఖచ్చితంగా చేయాలన్నా. మహిళల కన్నా విద్యుత్ పింఛన్లు కొంతమందికి 15-20 మంది ఆగిపోయినా విఆర్ఓ పెండింగ్ ఉన్నాయన్నా. ఆ పింఛన్లు కూడా మీరు వాళ్ళ చేత చాలా పుణ్యమవుతుందన్న. భర్తలు చెల్లింపులు చాలా మంది ఉన్నారు, వాళ్ళ పింఛన్లు 4-5 సంవత్సరాలు వస్తలేమన్న వాళ్ళకు. ఇంకోటి ప్రతి ఒక్కరు కూడా మన శంకరన్న చేసిన పనులు కాబట్టి అభివృద్ధి చేస్తున్నాము. ఇప్పుడు కూడా మన శాసన నియోజకవర్గంలో 30 సంవత్సరాలు ఏ ఎమ్మెల్యే చేయలే. ఎందుకంటే ప్రతి 8 రోజులు ప్రతి 8 గంటల వరకే క్యాంప్ ఆఫీసులో కూర్చుంటే మన వీర్లపల్లి శంకరన్న వేయాల. ఎన్ని పనులు ఉన్నా ఏ ఇబ్బంది ఉన్నా ఆఫీస్ కన్నా వచ్చి కూర్చొని 8:30కు గవర్నమెంట్ ఆఫీసర్లు అయితే కానీ ఆధార్ కానీ ఎమ్మెల్యే సభ అయితే క్యాంప్ ఆఫీస్ కాడ ప్రతి ఆపది తాపది ప్రతి ఒక్కరు ఆడ 3 గంటల టైం కేటాయిస్తే వేరే ఊళ్ళో ప్రోగ్రానికి పోతుంది ఈ రోజు మన ఎమ్మెల్యే గారు. ఆ ఎమ్మెల్యే లాగా పొద్దున్న లేచి చక్కగా హైదరాబాద్ మనం పోయి ఎవరు ఇప్పటి వరకు ఒక ఎమ్మెల్యే అందరూ హైదరాబాద్ కారు తీసుకుని పోతుంటుంది. మన డీజిల్ వేసుకొని మనం పోయి అలా పని చేసుకొని మనం అడిగి రావాలి. మన ఎమ్మెల్యే శాసనాలనే ఆఫీస్ క్యాంప్ ఆఫీస్ పోవాలి, సమస్యలు ఉంటే మాట్లాడి రావాలి. మన ఎమ్మెల్యే మన ప్రజలు అందుబాటులో ఉన్నాడు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు కూడా ఉంటాడు, ఇంకా 10 సంవత్సరాలు కూడా ఆయనే ఉంటాడు, చేస్తాడు, అభివృద్ధి చేస్తాడు. ప్రతి ఒక్కరు సహకరించాలి.
మనం కాబట్టి మీకు అందరికీ చెప్తున్నా. ఎందుకంటే ఈ అన్న ఒక్కసారి ఈ రోడ్లన్నీ చేస్తే మీకు ధన్యమైతే చాలా మీకు కృతజ్ఞతలన్నా. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
వీర్లపల్లి గ్రామానికి ఇందిరమ్మ ఇల్లు గృహాలకు భూమి పూజ చేయడానికి మంచి ముఖ్య అతిథిగా చేసిన అందరి ప్రేమత నేత వీర్లపల్లి శంకరన్న గారికి మరియు రవీంద్ర రెడ్డి సార్ గారికి, ఎంపీడీఓ గారికి, సభాధ్యక్షులు చంద్రనాథ్ గారికి, కుమారన్నకు మరియు కృష్ణకు, చంద్రపాలనకు, అక్కడ అండ్ వివిధ గ్రామాల నుంచి వచ్చిన మాజీ ఎంపీటీసీలు, సర్పంచులు, కాంగ్రెస్ యువకులు, నాయకులు మరియు ప్రెస్ మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. నిజంగా కూడా నేను మాట్లాడాలనుకున్నా, కానీ వీర్లపల్లి అందరూ మాట్లాడిన తర్వాత ఖచ్చితంగా మాట్లాడాలనేది నాకు అనిపించింది. ఎందుకంటే శంకరన్న వచ్చిన సంవత్సరం సంవత్సరం వరకు తెలిసి ఇంతకుముందు గత 10 సంవత్సరాల నేను అనుకున్న 10 సంవత్సరాల బీఆర్ఎస్ పార్టీగా బీఆర్ఎస్ వచ్చినప్పుడు ఓన్లీ గజ్వేల్, సిద్దిపేట, సిరిసిల్ల అభివృద్ధి చెందింది. కానీ శంకరన్న ఆధ్వర్యంలో ఈ రోజు రేవంత్ అన్న సమక్షంలో ప్రతి జిల్లా, ప్రతి మండలం, ప్రతి గ్రామం, ప్రతి నియోజకవర్గం కూడా ఒక సిద్దిపేట, సిరిసిల్ల దానికి సాటుగా ఈ రోజు ప్రతి రాష్ట్రం, ప్రతి కాంగ్రెస్ కూడా డెవలప్ అవుతుంది. అంటే మన ప్రజాపాలన, మనం తెచ్చుకున్న పరిపాలన ఈ రోజు అంతా అంటే ప్రతి ఒక్కరికి కూడా నిజంగా చెప్తున్నా, ప్రతి ఇల్లు కానీ ఈ రోజు సన్నబియ్యం కానీ 1000 రూపాయలు అన్ని చెప్పుకుంటూ పోతే ఒక నాకు తెలిసి ఒక అర్ధ గంట సేపు మాట్లాడదు. అంటే మన ప్రజాపాలన చేసిన కార్యక్రమం కాబట్టి ఏంటంటే నేను కోరేది ఏంటంటే వీళ్ళ పనులు కానీ మన మండల ప్రజలకు అందరూ కూడా కోరేది ఏంటంటే ఈ అలా మనం అందరం కూడా ఐక్యంగా మనం అందరం కూడా సపోర్ట్ చేస్తే ఇది కాదు, డబల్ రోడ్ కాదు, నాలుగు రోడ్ కూడా కాదు, ఇంకేమన్నా శక్తి అన్న శక్తి ఇవాళ శంకరన్నకు. కానీ మనం అందరం కూడా ఏంటంటే మనకు అలా అంటే ఒడిపిన మనం అయితే మనకి ఏదైనా చేస్తున్నట్టు ఫస్ట్ మనం చేయాల్సింది మనం ఆయనకు సపోర్ట్ చేయాలి. మన ఊళ్ళో మనం కరెక్ట్ ఏంటంటే ఈ అన్న వీరపల్లిలో ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నాం. ఇంకా కావాలంటే పెన్షన్ కావాలా, రేషన్ కార్డు, రోడ్ సీసీ రోడ్డు కావాలా, లేకుంటే ఇంకేమైనా కార్యక్రమం కావాలా, చేతులు పెట్టడానికి మనకి శంకరన్న. కాబట్టి మనం కూడా ఏంటంటే మన ఊరు ప్రజలు కానీ మన మండల ప్రజలు కూడా ఆయన శక్తి చేయాలి. అదే మనం ఆయనకు భరోసా చేయాలి.
మన బిడ్డ శంకర్ ఎమ్మెల్యే రావడం మనందరికీ కూడా అదృష్టం ఇది. ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున గుర్తుపడతారు. వయసు చిన్నదైనా కానీ అనుభవం చాలా పెద్దది. వారు రామరెడ్డి గారు సైడ్ నుంచి శంకర్రావు గారు, ఎల్లారెడ్డి గారు, ప్రతాప్ రెడ్డి గారు, తర్వాత రేవంత్ రెడ్డి గారితో అందరితో కూడా కుమార్ గారితో అందరితో కలిసి పనిచేసిండ్రు. ప్రతి విషయం కూడా వారికి మంచి పట్టు అది. ఇదివరకు సర్పంచ్ ఉన్నప్పుడు ఎక్కడ డెవలప్ చేశారు, ఏం సంగతి ఇవన్నీ కూడా అందరికి తెలుసు. ఏది కూడా సమయం ఇస్తే కనీసం ఒక 10 సంవత్సరాల టైం గవర్నమెంట్ అన్ని చేసి ఇక్కడ మన ఊరు నుంచి ఎమ్మెల్యే ఉన్నప్పుడు మనకు వేరే ఆలోచన చేయాల్సిన అవసరం ఉండదు. అందుకొరకు ఎప్పుడు కూడా మీరు వేరే ఆలోచన లేకుండా కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ప్రస్తుతానికి ఏంటంటే ఇక్కడ ఎమ్మెల్యే గారు శంకర్ గారు, అక్కడ రేవంత్ రెడ్డి గారు షిఫ్ట్ చేసేవారు. కాబట్టి ఆయన ఎట్లా చేయాలి, ఎట్లా తెలుసుకోవాలి, పనులు ఎట్లా తీసుకోవాలి, ఏం సంగతి అనేది ఆయనకు బాగా అనుభవం ఉంది. కాబట్టి ఆయన ఎప్పుడు కూడా సపోర్ట్ చేయాలి. ఇది ఒక మంచి అవకాశం. డబుల్ ఇంజన్ సర్కార్ అంటారు కదా, డబుల్ ఇంజన్ సర్కార్ కూడా.